కాళియ మర్ధన. గోకులంలో అందరూ ఆనందంగా జీవిస్తున్నారు. కాని ఒక రోజు గోపబాలులు కృష్ణుడితో కలిసి ఆటలాడుతూ యమునా నదిని చేరారు. అక్కడ వారు చూసిన దృశ్యం భయంకరమైనది. నది యొక్క నీరు నల్లగా, విషపూరితంగా మారింది. పక్షులు, జంతువులు చనిపోతూ ఉన్నాయి. నీటిపై పొగలు, నల్ల బుడిపలు వస్తున్నాయి. ఎందుకంటే కాళియ అనే పాము యమునా నదిలో నివసిస్తూ తన శ్వాసతో నీటినే విషపూరితంగా మార్చేస్తూ ఉంది. ఆ పాము తూర్పు ద్వీపం నుండి తరిమివేయబడిన రాక్షసనాగుడు. కృష్ణుడు ఇదంతా గమనించి, ఇలా కొనసాగితే జీవజాలం అంతా నాశనం అవుతుంది అని నదిలోకి దూకిపోయాడు. గోపబాలులు, యశోదమ్మ భయంతో ఏడుస్తూ కృష్ణా అని విలపించారు. కృష్ణుడు నీటి అడుగుకు చేరాడు. అక్కడ శతశిరో నాగుడు కాళియా ఆక్రోశంతో కృష్ణుణ్ణి చుట్టేశాడు. తన జల్లెడలతో ఉక్కిరిబిక్కిరి చేయాలనుకున్నాడు. అయితే కృష్ణుడు ఎవరు? విష్ణువు స్వయంగా. అతను ఆ కాళీయుడి జల్లెడలపై ఎక్కి తన తాళాలు వేసేలా ఆటలాడుతూ నృత్యం చేశాడు. కాళీయుడి భార్యలు నమస్కరించి ప్రార్థించాయి. ప్రభూ, మా భర్తను క్షమించండి, మేము మీ శరణే. కృష్ణుడు ఆ తర్వాత కాళీయుడిని శాంతంగా విడుదల చేసి, ఈ నది నీకు కాదు, ఇక్కడి జీవులకు నష్టం చేయకు, ఇక నీవు సద్గతి సాధించు అని ఉపదేశించాడు. కాళీయుడు మృదువుగా నదిని విడిచాడు. యమునా మళ్లీ స్వచ్ఛంగా మారింది. గోకుల ప్రజలు, దేవతలు సంతోషంతో కృష్ణునిపై పుష్పవర్షం కురిపించారు. సారాంశం: కాళీయుడి శ్వాసతో యమునా నది విషపూరితమైంది. కృష్ణుడు నీటిలోకి దూకి కాళీయుడి జల్లెడలపై నాట్యం చేశాడు. నాగపత్నులు ప్రార్థించడంతో కాళీయుడు క్షమించబడ్డాడు. నది మళ్లీ పవిత్రమైంది.